డౌట్ వచ్చింది ఇప్పుడు అడుగుతున్నాను.
అయితే ఇక్కడ ఏంటంటే అన్న, ఒకటి ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి పర్టికులర్గా వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు సర్జరీకి ఫెయిల్ అయ్యే అవకాశాలు అక్కడ ఉంటాయి. మనం సహజసిద్ధంగా మనం చూస్తా ఉన్నాం. అంటే ప్రతి మానవుడికి ఈ రకంగా మనం హాస్పిటల్ లెవెల్లో ఆ లెవెల్లో మనం అబ్జర్వ్ చేస్తా ఉన్నాం.
అవును సార్.
ఎక్కడైతే ఇది సైంటిఫిక్ గా ఇంత పెద్ద చదువు చదువుకొని డాక్టర్ల దగ్గరనే కొన్నిసార్లు సర్జరీ ఫెయిల్ అవుతున్నాయంటే అది ఏంది, ఇంటర్నల్ పాలసీస్ అంటే ఇంటర్నల్ ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు, సివియర్ గా ఉన్నప్పుడు అక్కడ ఫెయిల్యూర్ అవుతా ఉంటాయి. ఇప్పటికైనా ఇక్కడ మనం చూసే దాంట్లో కొన్ని చోట్ల అంటే ఇక్కడ హైడ్రోజియాలజికల్ కండిషన్ లేదంటే జియో ఫిజికల్ కండిషన్ బాగా లేనప్పుడు, ఒక అంటే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ లేనప్పుడు జియాలజిస్ట్ వచ్చి చూసినా కూడా ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేనేమంటున్నా అల్టిమేట్లీ అంటే జియాలజిస్ట్ అనేవాడు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, అతనికి ఉండే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చూసి పిలిపించుకుంటే లోకల్ హెచ్జి కండిషన్ బేస్ చేసుకుని లోకల్ అంటే అక్కడ ఉండే ఏదైతే మనకు కావాల్సిన ఏదైతే జియాలజికల్ కండిషన్ ఉంటాయో అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటే పాయింట్ అయితే ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో రైతు సోదరులారా, మీరు ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ పిలిపించుకుంటే తప్పకుండా రిజల్ట్ అంటే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే చెప్పండి అన్న. ఇంకా జియాలజికల్ గా.
ఇక డౌట్ కాదు సార్, డౌట్ ఏముందంటే ఇప్పుడు రియల్ గా మనం పద్ధతి ప్రకారంగా చూసుకుంటే జియాలజిస్ట్ నమ్మాలి.
అవును.
ఒక లెక్క ప్రకారంగా చూసుకుంటే ఒక డాక్టర్ నమ్మాలి.
అవును.
ఇప్పుడు సర్జరీలు ఫెయిల్ అవుతున్నాయి, మరి ఇక డాక్టర్లు వాళ్ళ జబ్బులు ఏం కావట్లేదంటే మనం ఇక వేరే పెద్ద మార్గం లేదు.
అవును. అవును. అవును.
ఈ జియాలజిస్ట్ నమ్మాల్సిందే, ఇటు డాక్టర్ నమ్మాల్సిందే.
నమ్మాల్సింది కదా.
ఎందుకంటే ఒక రైతు ఏమంటున్నాడు, పెట్టుబడితో పని ఆడ బోరేయాలి, 50,000 అవుతాయి, జియాలజిస్ట్ 10 రూపాయలు ఇవ్వాలి, ఈ పెట్టుబడితో పని కాబట్టి మాకు బోరు పడితే మాకు చాలా సంతోషంగా ఉంటుందని మా ఉద్దేశం.
అవును. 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 అంటే ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఫైనల్ మీకు ఇప్పుడు జియాలజిస్ట్.
గతం.